గారికి అత్యంత ఆప్తుడు ఆ ఆఫీసులో A to Z Nageswararao గారిని క్లుప్తంగా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాయ నమః. అధ్యక్షుల వారి ఆజ్ఞానుసారం ఒక నిమిషం కంటే ఎక్కువ మాట్లాడను. నేను మాట్లాడే ఆ ఒక్క నిమిషం కూడా ఎంతో ఉపయోగకరమైనది, ఇన్ఫర్మేటివ్ అని నేను భావిస్తున్నాను. ఈరోజు ఈ సభ ఇంత అద్భుతంగా జరగడానికి మా గురుతుల్యులు, పితృతుల్యులు శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారి తాలూకా దివ్య ఆశీస్సులు ఎంతో ఉన్నాయని మాత్రం నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అలాగే ఈ సభను మధ్యతరగతి మందహాసం అని ఈ ఒక్కరోజు జరుపుకుంటున్నట్టు అందరం భావిస్తున్నాము, కానీ కాదు, అప్రకటితంగా పంచవార వారోత్సవములుగా జరుగుతోంది ఇది. అంటే సుబ్బారావు గారి సాహిత్యం అని ఒక వాట్సాప్ గ్రూప్ని 22/5/2025లోని క్రియేట్ చేశారు. ఆ గ్రూపులోని వారికి సంబంధించిన ఆప్తులు, శిష్యులు, తర్వాత వారి దగ్గర పనిచేసిన వారు, ఆత్మీయులు, బంధుమిత్రులు అందరూ వెలిబుచ్చిన అభిప్రాయాలు కానీ, అలాగే ఆయన కథలను చదివి వినిపించిన వారి కానీ, ఇవన్నీ వింటూ ఉంటే ఆ వారోత్సవాలు 22/5/2025 నుంచే మొదలయ్యాయని మనం భావించాలి. దానికి ముగింపే ఈరోజు ఈ మధ్యతరగతి మందహాసం అనే తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మాస్టర్ గారి గురించి రెండు విషయాలే నేను చెప్పదలుచుకున్నాను. ఆయన ఆఖరి స్టేషన్ కొత్త వలసలోని వర్క్ చేశారు. వారి దగ్గర నేను పనిచేసినప్పుడు వారు వారి అబ్బాయిలాగే నన్ను చూసుకునేవారు. అలాగే సన్యాసిరాజు గారు, ఇప్పుడు ప్రెసిడెంట్ మన అధ్యక్షులుగా ఉన్న సన్యాసిరాజు గారు కూడా వారి ద్వారానే నాకు అత్యంత ఆప్త మిత్రులుగా జరగడం కూడా వారి ద్వారానే జరిగింది. ఓకే, ఒక్క నిమిషమే.
ఓకే ఓకే, అంటే అసలు
ఈ సభలో అందరూ అరగంట అరగంట మాట్లాడగలరు, కానీ సమయాభావం వల్లనే కేవలం 1 నిమిషం 2 నిమిషాలు అంతే.
అయితే దానివల్ల లాభం ఏంటంటే ఇక్కడ మా మిత్రులు స్టేట్ బ్యాంక్ మిత్రులు చంద్రశేఖర్ గారు వీళ్ళందరూ కూడా ఉన్నారు. పోస్ట్ ఆఫీస్కి బ్యాంకుకి కూడా ఒక అత్యంత అవినాభావ సంబంధం అక్కడే అంకురం పడి చాలా ఏళ్ల పాటు నడవడం జరిగింది. బ్యాంకులో జరిగే ఏ కార్యక్రమానికైనా పోస్ట్ ఆఫీస్ నుంచి రిప్రజెంటేటివ్స్ మేము వెళ్ళడం కానీ, మా కార్యక్రమాలకు వాళ్ళు రావడం కానీ, వీటన్నిటికీ కూడా సంధానకర్తలుగా మీ ఇద్దరం కూడా ఉండి మాస్టర్ గారు వారికి ఆ గౌరవం ఇదంతా కూడా పోస్ట్ ఆఫీస్ తాలూకా గౌరవాన్ని వీటిని అన్నింటిలోని కూడా మేము ఇనుమడింప చేసే పరిస్థితి చేశాం. మాస్టర్ గారు నాకు పర్సనల్గా ఏంటంటే ఆ రోజుల్లోనే నేను టెలిగ్రాఫిస్టు, ఆయన టెలిగ్రాఫిస్టు. ఎక్కువగా లీవ్ ప్రిపరేటరీ రిటైర్మెంట్ అని ముందర ఉంటుంది. ఆ లీవ్లో ఉండేవారు, నేనే పోస్ట్ మాస్టర్ కింద అఫిషియేట్ చేసేవాడిని. కానీ మాకు పోస్ట్ ఆఫీసులో ఏంటంటే షార్టేజ్ ఆఫ్ స్టాఫ్ ఉంటే ఎవరిని ఇచ్చేవారు కాదు, ఆ ఉన్న స్టాఫ్తోనే మేనేజ్ చేయమనేవారు. ఈ టెలిగ్రాఫ్ వాళ్ళు విజయనగరం నుంచి కొత్త వలస కొత్త వలస అని కొడుతూ ఉంటే నేను ఇటుపక్క పబ్లిక్ని రిలీజ్ చేయడం ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు వైట్ బనీను పంచెతోని హాయిగా లోపల నుంచి వచ్చేసి ఎస్ కొత్త వలస హీర్ అని ఆ టెలిగ్రాములు అన్నీ కూడా సెలవులో ఉన్నా సరే ఆయనే రాసేసి పెట్టేసి వెళ్ళిపోతూ ఉండేవారు. అంతటి ఆయన ఇది. తర్వాత ఆ రోజుల్లోనే ఏదో ఒక బ్రాంచ్ పోస్ట్ హౌస్లోని ఫ్రాడ్ జరిగిందని నేను చాలా రిజిడ్గా ఉండేవాడిని. ఆయన అనేవారు, ఏంట్రా బాబు ఇంత రిజిడ్గా ఉండకూడదు అనేవారు. కానీ నేను ఏదైతే రిజిడ్గా ఉన్నానో తర్వాత ఆయన రిటైర్మెంట్ దాంట్లో ఏ మచ్చ లేకుండా కూడా రిటైర్డ్ అవడానికి అవకాశం నాకు కలిగిందని నేను భావిస్తాను. అలాంటి బెహరా వెంకట సుబ్బారావు గారు, ఇంకొక విషయం మాత్రం చెప్పేసి ఇక్కడితో ముగించేస్తాను. యాక్చువల్గా సాహిత్యం నేను కొంచెం 2022లో రిటైర్ అయిన దగ్గర నుంచి పోస్ట్ ఆఫీస్లో పనిచేశాను, మర్చిపోయి నేను వేరే ఆధ్యాత్మిక దీంట్లో ఉండడం వలన ఈ విషయాలన్నీ మర్చిపోయాను. కానీ దాని ఇంపాక్ట్ దాని గురించి నేను రాత్రి పడుకుని ఆలోచిస్తున్నప్పుడు అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గుణం ప్రణమామి ముదావహం అని ఆలోచిస్తుంటే మా మిస్సెస్ ఒకసారి మనసులో ఆలోచిస్తున్నాను, ఏమండి ఈ రచయిత గురించి మీకు తెలుసా అన్న. ఎవరన్నారు? కొచ్చర్లకోటి కోట జగదీష్ గారు, నేను ఆయన బాగా చదువుతూ ఉంటాను, వారి గురించి మీకు తెలుసా అన్న. అంటే నేను ఈ మాట ఎక్కడో విన్నాను అని ఒకసారి రిఫర్ చేసుకున్నాను. ఈ ఆహ్వాన పత్రంలో ఆయన పేరు ఉంది, ఆయన రేపు వస్తున్నారు అని చెప్పాను. ఓ మీరు ఆయన కలుస్తున్నారా, ఆయన అన్నీ కూడా డైలీ దైనందిన జీవితంలో జరుగుతున్నవే. అంటే ఆవిడ చెప్పిన రెండు ముఖ్యాలు ఏంటంటే, వాళ్ళ అన్నయ్య గారు కాగితాలు విడివిడిగా రాయడానికి ప్రయత్నం చేసేవారా, ఈయన పుస్తకాలు కుట్టుకుని రాస్తూ ఉండేవారట. ఇలాగనమాట కొన్ని కొన్ని కథలన్నీ కూడా చెప్పడం జరిగింది. అంటే ఎవరు ఎక్కడ ఉన్నా సరే సాహిత్యము వీటి మీద ఉంటే అభిలాష ఎలా కనెక్ట్ అవుతారు అన్నదానికి ఒక ఉదాహరణ.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సభని అంటే పితృతుల్యులు అన్నాను కాబట్టి వారికి ఇంత ఘన నివాళిని అర్పించే అవకాశం మనందరికీ కలిగినందుకు పేరు పేరున దీనికి సహకరించిన ప్రతి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసు.